Welcome to our channel. నా చేతిలో ఉన్న పండు కదండి, ఈ పండు ఇప్పుడు మన వేసవి కాలంలో ఎక్కువ దొరుకుతుంది. సో దీంతో పాటు ఇంకొక రెండు ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి. ఈ రెండు ఇంగ్రీడియంట్స్ని మనము అంటే కట్ చేసిన తర్వాత దానిపైన అప్లై చేసుకొని మనం తీసుకోవడం వల్ల కళ్ళద్దాలు లేని కంటి చూపు అయితే మనకు వస్తుంది. At the same time cataract ఉంటుంది కదా ముసలి వాళ్ళకి, వాళ్ళకైతే ఈ ప్రాబ్లం నుంచి బయటపడతారని చెప్పేసి అంటున్నారు యోగా అండ్ న్యాచురల్ డాక్టర్ షగుప్త గారు. సో మేడం ద్వారానే ఇది మనం ఎలా తీసుకోవాలి, ఇందులో వాడుతున్న టూ ఇంగ్రీడియంట్స్ ఏంటో తెలుసుకుందాం. నమస్తే మ్యామ్.
నమస్తే అండి.
మేడం, మస్క్ మిలన్ ఈ పండులో రెండు ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి, ఇంకో రెండు ఇంగ్రీడియంట్స్ దీన్ని కలిపితే కంటి చూపును పెంచుకోవద్దు. At same time cataract operation చేయించుకోవాల్సిన అవసరం లేదు, వాళ్ళకు కూడా హ్యాపీగా వాళ్ళు ఆ కాట్రాక్ట్ ఏదైతే ఉందో అది వెళ్తుంది అని చెప్పేసి అంటున్నారు. సో ఇందులో ఉన్న ఇంగ్రీడియంట్స్ ఏంటి, దీంతో పాటు కలిపే ఇంగ్రీడియంట్స్ ఏంటి?
స్పెషల్లీ మస్క్ మిలన్ అండి, మెరాకిల్ ఫ్రూట్ అంటారు దీన్ని I Related ఇష్యూస్కి.
Okay ma'am.
ఎందుకంటే విటమిన్ సి కానీ విటమిన్ ఏ కానీ రిచ్ ఉంటుంది. విటమిన్ ఏ కంటెంట్ ఉన్న క్యారెట్లు తింటే మనకి ఐబాల్ సమస్య పోతుంది, అండ్ మనము ఆకుకూరలు తింటే ఎక్కువ సమస్య పోతుంది అని తెలుసు మనకి. బట్ కట్రాక్ట్ లాంటి పెద్ద పెద్ద అంటే పెద్ద సమస్య కదా అది, అలాంటి దానిని కూడా మనం స్టార్టింగ్ నుంచి ఇప్పటి నుంచి వచ్చిన తర్వాత తినే బదులు స్టార్టింగ్ నుంచి మనం తినడం స్టార్ట్ చేయండి, చాలా మంచిది.
Yes ma'am.
స్పెషల్లీ సమ్మర్లో దొరుకుతుంది. ఇప్పుడు summer కాబట్టి స్పెషల్ దీని గురించి చెప్తున్నాను నేను.
Okay
I related ఇష్యూస్తో చిన్న పిల్లల వాళ్ళ దగ్గర నుంచి పెద్ద పిల్లల వరకు చాలామంది సఫర్ అవుతున్నారండి. అండ్ రీసెంట్గా చిన్న త్రీ ఇయర్స్ అమ్మాయి కూడా మా దగ్గరికి వచ్చి I related ఇష్యూస్తో ఇబ్బంది పడుతున్నాం మేడం, అసలు దీనికి సమస్య అసలు పెద్దగా అయిపోయింది, చిన్న పాప మేడం, మా ఇద్దరికి వైఫ్ అండ్ హస్బెండ్కి ఇద్దరికి మాకు I related ఇష్యూసే లేదు, ఎందుకు వచ్చిందంటే నేను అడిగాను, పాప మొబైల్ ఎంతసేపు చూస్తుంది అంటే అట్లీస్ట్ ఒక ఆరు గంటలైనా చూస్తుంది మేడం, మొబైల్ లేకుండా నిద్ర కూడా పోవట్లేదు మా అమ్మాయి, అదే మెయిన్ సమస్య, దాన్ని కట్ చేయండి, మీరు ఏ ఫ్రూట్స్ తినాల్సిన అవసరం లేదు, ఆటోమేటిక్గా ఆ సమస్య పోతుంది అని చెప్తాను.
okay ma'am.
పెద్దవాళ్ళకి డెఫిషియన్సీ వల్ల కూడా మనకి I related issues వస్తాయి. అందులో విటమిన్ ఏ డెఫిషియన్సీ కానీ, ప్రాపర్గా ఆకుకూరలు తినని వాళ్ళు కానీ, ప్రాపర్ ఫ్రూట్స్ అంటే ఇష్టపడని వాళ్ళు, ప్రాపర్ వాటర్ తాగని వాళ్ళు, ఇలాంటి వాళ్ళలో కానీ compulsory seventy eighty percent eye సమస్యలు రావడానికి మేజర్ కారణమైంది. అండ్ సమ్మర్లో ఈ ఫ్రూట్ ఎందుకు ఇంత రిచ్ అంటే ఫైబర్ ఎక్కువ ఉంటుంది, మనకి యాంటీ ఇన్ఫ్లమేటరీగా పనిచేస్తుంది, విటమిన్ సి రిచ్ ఉంటుంది, vitamin vitamin A specially vitamin A rich content ఉంటుంది, మల్టీ మినరల్స్ ఉంటుంది దీంట్లో, మంచి లో ఫైబర్ కంటెంట్. ఇదన్నా ఐ సమస్య పోవడమే కాకుండా బరువు హెవీగా ఉంటే బరువు తగ్గుతారు, కొలెస్ట్రాల్ లెవెల్స్ ఉంటే కొలెస్ట్రాల్ లెవెల్స్ కంట్రోల్ అవుతాయి. And specially eye related issues అయితే హండ్రెడ్ పర్సెంట్ యూజ్ అవుతుందండి.
Okay ma'am.
దీన్ని మనం ఎలా ప్రిపేర్ చేస్తామంటే సమ్మర్ కాబట్టి దీన్ని జ్యూస్ రూపంలో తీసుకున్న పెద్దవాళ్ళు అయినా కానీ చిన్నపిల్లలు కానీ, ఎందుకంటే చిన్నపిల్లలు కట్ చేసి ఇస్తే రెండు మూడు ముక్కల కంటే ఎక్కువ తినరు. అదే మనం జ్యూస్ రూపంలో ఇచ్చేసాం అనుకోండి వాళ్ళు చాలా మంచిగా తింటారు. సో దీన్ని ఎలా చేస్తామంటే మస్క్ మిలన్ని కట్ చేసేసుకొని ఒక ముక్కల్లాగా ఒక బౌల్లో కట్ చేసేసుకోండి.
Okay ma'am.
ఆ బౌల్లో కట్ చేసి పెట్టిన తర్వాత chia seeds, chia seeds specially chia seeds అంటే సబ్జా సీడ్స్ అని అందరికీ తెలుసు, బట్ చియా సీడ్స్ మోర్ ఎఫెక్టివ్గా పనిచేస్తాయి ఐబాల్ కానీ మనం, ఎందుకంటే ఎక్స్ట్రాడినరీ వాటర్ అబ్జార్ప్షన్ కెపాసిటీని కలిగి ఉన్న ఒకే ఒక ఏకైక విత్తనాలు ఏవైతే ఉన్నాయో అవే చియా సీడ్స్ అంటారు.
Okay ma'am. Okay ma'am.
ఈ చియా సీడ్స్ మనకు బయట దొరికిపోతే చాలా చోట్ల దొరుకుతున్నాయి ఈ మధ్య. సో సమ్మర్లో ఇవి తీసుకోవడం వల్ల మనకి బాడీ కూల్ అవుతుంది. బాడీలో ఎప్పుడైతే హీట్ ఎక్కువైపోతుందో నరాలు కూడా టైట్ అయిపోవడం వల్ల కూడా కంటి సమస్యలు కానీ, షుగర్ లెవెల్స్ పెరిగిపోవడం వల్ల కూడా కంటి సమస్యలు కానీ రావడం ఎక్కువ అయిపోయింది, సర్వసాధారణం అయిపోయింది.
Okay ma'am.
ఈ చియా సీడ్స్ని మనం ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టేసుకోవాలి. నానబెట్టేసుకున్న తర్వాత ఈ మనం కట్ చేసుకున్న మస్క్ మిలన్ని మిక్సీ పట్టేసేయండి. ఆ Mixie పట్టేసిన తర్వాత కొద్దిగా లిక్విడ్ వాటర్ వేసుకొని మిక్సీ, కొంతమంది పాలు వేసి మిక్సీ పడతారు.
Okay ma'am.
మస్క్ మిలన్లో పాలు వేసుకొని మనం జ్యూస్ చేసుకొని తాగితే ఎసిడిటీ ప్రాబ్లం వస్తుంది.
Okay ma'am.
Musk మిలన్లో ఎలాంటి వద్దు, కావాలంటే స్వీట్నెస్ తక్కువ ఉంటే మస్క్ మిలన్లో కొద్దిగా పటిక బెల్లం వేసుకోండి, ఒక గ్లాస్ నీళ్ళు వేసి మిక్సీ పట్టేసండి. ఆ Mixie పట్టిన తర్వాత మక్ మనం మిక్సీ పట్టిన తర్వాత ఫ్రెష్గా ప్రిపేర్ ప్లెయిన్ మస్క్ మిలన్నే ప్రిపేర్ చేసుకున్న జ్యూస్లో నానబెట్టిన చియా సీడ్స్ని ఒక వన్ స్పూన్ అంత చియా సీడ్స్ని కలిపేసండి జ్యూస్లో.
Okay. Okay ma'am.
ఆ కలిపేసిన తర్వాత స్పెషల్లీ స్పెషల్ ఇంగ్రీడియంట్ ఏదైతే ఉందో అది కొద్దిగా సోంపు. సోంపు మంచిదండి ఐస్కి. సో సోంపు అండ్ జీరా అండి, కొద్దిగా సోంపుని జీరాని లైట్గా దూరగా వేపేసుకొని మిక్సీ పట్టేసుకోండి. ప్రతి జ్యూస్లో ఇది వేసుకోండి. సమ్మర్లో స్పెషల్లీ చాలా చలువ అండ్ డైజెషన్ బాగా అవుతుంది. మీరు దేనికోసం అయితే తాగుతున్నారో దాని ఎఫెక్ట్ హండ్రెడ్ పర్సెంట్ మన బాడీ మీద ఇంపాక్ట్ పడాలి అంటే ఇప్పుడు ఐ సమస్య కోసం తీసుకుంటున్నాం, దాని సమస్య అది కంప్లీట్గా క్యూర్ అవ్వాలంటే ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ రెగ్యులర్గా సమ్మర్ చలువకి చలువ, బాడీని కూల్ చేస్తుంది, వాతం అవ్వనివ్వదు శరీరంలో, కాన్స్టిపేషన్ ప్రాబ్లం ఉంటే కాన్స్టిపేషన్ పోతుంది, బాడీ హెల్తీగా ఉంటుంది, గట్ క్లీన్ మనకి గుడ్ బ్యాక్టీరియా ఉంటుంది.
Okay ma'am.
గట్ గట్ని క్లీన్గా ఉంచుకోవాలంటే మనము దాన్ని స్ట్రెంథనింగ్ ఫుడ్ తీసుకోవాలి. దాంట్లో కూడా ఇది మేజర్ రోల్ ఇది చేస్తుంది. ఎందుకంటే నిద్ర సమస్య ఎక్కువైపోయింది అనుకోండి కంటి సమస్య వస్తుంది, కాన్స్టిపేషన్ ప్రాబ్లం ఎక్కువ అయినా వచ్చినా కూడా కంటి సమస్య వస్తుంది.
Okay ma'am.
ఎందుకు మేడం కాన్స్టిపేషన్కి ఐ సమస్యకి సమస్య ఏంటి, అసలు లింక్ ఏంటి అంటుంటారు. మోషన్ సరిగా ఎప్పుడైతే అవ్వదో బాడీ హెవీ అయిపోతుంది, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఎక్కువ వస్తుంది, నరాల్లో ఒక ఒక కుంచించని నొప్పి, ఒక విపరీతమైన టైట్నెస్ వచ్చేస్తుంది, దానివల్ల స్ట్రెస్ పెరిగిపోతుంది, దానివల్ల కూడా నిద్ర రాదు.
Okay ma'am.
వీటన్నిటికీ కనెక్షన్స్ ఉంటాయి కాబట్టి వాటన్నిటిని క్యూర్ చేసే గుణాన్ని ఒక సోంపు ఒక జీరాని జస్ట్ లైట్గా దూరగా వేపేయచ్చు, లేదంటే పచ్చిదాన్ని మిక్సీ పట్టేసుకుని ఇలా ప్రిపేర్ చేసుకోండి. సో మస్కమిలన్ని ఒక ఒక బౌల్లో మనకి ఎంత మనం ఒకరు అనుకోండి ఇంట్లో అందరం తాగితే అందరికీ కూడా అండి, అందరికీ ఉన్నాయి కంటి సమస్యలు.
Okay.
కొంతమందికి మంటలు పుడుతుంటాయి కంటిలో, కొంతమందికి సైట్ సమస్యలు, కొంతమందికి నిద్రలేని సమస్యలు, రకరకాల సమస్యలతో కంటి సమస్యతో ఇబ్బంది పడుతున్న వాళ్ళకి the best way of juice ఏంటంటే ఒక బౌల్లో మస్క్ మిలన్ కట్ చేసేసుకోండి. కట్ చేసిన దాన్ని మిక్సీ పట్టేస్తుంది, కొన్ని వాటర్ వేసి ఆ మిక్సీ పట్టిన దాంట్లో మన హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకున్న చియా సీడ్స్ విత్తనాన్ని ఒక హాఫ్ స్పూన్ లేదంటే వన్ స్పూన్ జ్యూస్లో కలిపేసేయండి. దాంట్లో కొద్దిగా జీరా సోంపు పౌడర్ని కలిపేసుకుని తాగండి. టేస్ట్ హండ్రెడ్ పర్సెంట్ బాగుంటుంది. అండ్ స్పెషల్లీ టేస్ట్ బడ్స్ కూడా చాలా హెల్తీగా హ్యాపీగా తీసుకోండి. ఎందుకంటే ఒక హెల్తీ జ్యూస్ అంటే అది ఎంత చేదున్నా ఎంత కష్టంగా ఉన్నా తాగే జన ఇప్పుడు సిచ్యువేషన్స్ వచ్చేసాయి మనకి. అండ్ స్పెషల్లీ ఇది ఐబాల్కి సెట్ అవుతుంది, ఇంకా టేస్టీ కూడా టేస్టీగా కూడా ఉంటుంది. కాబట్టి ఇది తీసుకోవడం వల్ల కంటి సమస్యలు పోతాయి, హై కొలెస్ట్రాల్ లెవెల్స్ ఉంటే హై కొలెస్ట్రాల్ లెవెల్స్ కంట్రోల్ అవుతాయి, బాడీ హెల్తీగా ఉంటుంది, యాక్టివ్గా ఉంటుంది, మోర్ దెన్ ఎఫెక్టివ్గా మోషన్ కూడా చాలా ఫా ఫాస్ట్ నీట్ అవుతుంది అనమాట.
Okay ma'am. దీంతో పాటు మనం ఏమన్నా ఫుడ్ అలవాట్లు ఏమన్నా చేంజ్ చేసుకోవాలా?
సో హై అంటే మనకి జంక్ ఫుడ్స్ బంద్ చేయాలి. అంటే ఇప్పుడు మైదాకు సంబంధించిన డైజెషన్ కాని ఫుడ్, ఒక వస్తు మనం ఏదన్నా ఇంగ్రీడియంట్ తీసుకుని ఇప్పుడు జ్యూస్ తాగామనుకోండి ఈజీగా ఫార్టీ ఫైవ్ మినిట్స్ డైజెషన్ అయిపోతుంది జ్యూస్.
Okay ma'am.
దాని తర్వాత ఏదైనా ఫ్రెష్ ఫుడ్ తిన్నా కూడా మంచి అట్లా డైజెషన్ ఈజీగా అయిపోవాలి, టైం తక్కువలో అయిపోవాలి అనే ఫుడ్ అంటే ఫైబర్ ఫుడ్. మనం రాగి జొన్నలు అంట, రాగి ఇడ్లీలు అంట, మనం పిల్లలకి ఏదైనా ఇష్టం ఉన్నప్పుడు డై లైట్ మాడిఫై చేయాలి.
Okay ma'am.
అలా మంచిగా బ్రౌన్ రైస్ తినండి, ఆకుకూరలు ఎక్కువ తీసుకోండి, క్యారెట్స్ తీసుకోండి, కీరా తీసుకోండి. సో మనం ఆల్మండ్స్ తీసుకోండి, పిస్తా తీసుకోండి. వీటితో పాటు అది కూడా ఒకటి యాడ్ అయింది అనుకోండి, ఆల్మండ్స్ పిస్తా, దాంతో ఇంకా హండ్రెడ్ పర్సెంట్ సమస్య పోతుంది. సో అలా తీసుకుంటూ అండ్ స్పెషల్లీ పొద్దున్న లేచిన వెంటనే ఐబాల్ రొటేషన్స్ చేయండి.
Okay ma'am.
మనం కంటి సమస్య వచ్చింది అంటే because of eye movement సరిగా, ఐబాల్ అంటే కంటి గుడ్డు చుట్టూన్న మజిల్ మూమెంట్ కూడా సరిగా లేకపోవడం వల్ల కూడా సెవెంటీ పర్సెంట్ రావడానికి ఛాన్సెస్ ఉన్నాయి. కంటి గుడ్డును పైకి చూడడం, కిందికి చూడడం, సైడ్స్కి చూడడం, రొటేషన్ చేయడం, clock wise anti clock wise.
Okay ma'am.
ఇంకొక బెస్ట్ న్యాచురోపతి ట్రీట్మెంట్ చెప్తానండి, త్రాటక క్రియ అంటారు. ఒక క్యాండిల్ని మనం ఒక వన్ ఫీట్ డిస్టెన్స్లో పెట్టి, అంటే ఒక చిన్న టేబుల్ని పెట్టుకొని మనం మంచిగా సుఖాసనంలో కూర్చొని ఒక టేబుల్ మీద ఒక క్యాండిల్ని వెలిగించి తదేకంగా ఒక థర్టీ సెకండ్స్ వరకు అలా చూస్తూ ఉంటే ఆ కంటి సమస్య అనేది హండ్రెడ్ పర్సెంట్ అండి. మీరు చేసిన మూడు రోజులు చాలా వరకు నా దగ్గర పేషెంట్స్ పిల్లల్ని తీసుకొస్తుంటారు, కాన్సన్ట్రేషన్ లెవెల్స్ లేవని, లేదంటే వాళ్ళకి ప్రాపర్ కంటి ప్రాబ్లమ్స్ వస్తుంది. విత్ ఇన్ సెవెన్ డేస్లో ఈ సమస్య పోతుందండి త్రాటక్రియ. నా దగ్గరికి రావాల్సిన అవసరం లేదు. స్పెషల్లీ మనం కూడా ఇప్పుడు నేను చెప్పినట్టు నేను మీరు త్రాటక్రియ అని టైప్ చేస్తే వస్తాయి, బట్ మీకు ఏమైనా అవగాహన కోసం రావాలంటే నాకు కామెంట్ చేయండి, నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. జస్ట్ ఒక క్యాండిల్ని వెలిగించుకొని ఒక టూ ఫీట్ డిస్టెన్స్లో పెట్టి జస్ట్ తదేకంగా చూడడం, థర్టీ సెకండ్స్ తర్వాత కళ్ళు మూయడం, మళ్ళీ ఓపెన్ చేయడం, అలా మనం చేయడం వల్ల, దాంతోపాటు జ్యూసెస్ తీసుకోవడం వల్ల, జంక్ ఫుడ్స్ కొద్దిగా ఆపేసి తొందరగా పడుకొని తొందరగా లే లేచి లైఫ్ స్టైల్ని కొద్దిగా మార్చుకుంటే కంటి సమస్యే కాదండి, ప్రతి అవయవాన్ని మనం హెల్తీగా హ్యాపీగా ఉంచడానికి చాలా మంచి అవగా అవకాశం ఉంటుంది.
Okay ma'am.
సో రెగ్యులర్గా చేయండి, హెల్తీ ఐస్ని మెయింటైన్ చేసుకోవచ్చు అన్నమాట మనం.
Okay ma'am.
Then ఇలా మస్క్ మిల్ని తీసేసుకుంటాము, జస్ట్ ఇలా కట్ చేసుకుంటాం.
Okay ma'am.
ఈ విత్తనాలు కూడా చాలా మంచిదండి.
Okay.
విత్తనాలు కూడా చాలా చలువ గుణాన్ని కలిగి ఉంటాయి. మనకి టైంపాస్కి అది ఇది తినే బదులు విత్తనాలు నేను మంచిగా కడిగేసి వాష్ చేసేసి ఎండబెట్టేసుకొని ఆ విత్తనాలు తినడం వల్ల కూడా మన కంటి సమస్య అనేది, నిజంగా చెప్తున్నాను, ఈ సీడ్ లోపల సీడ్ కానీ ఫ్రూట్ కానీ చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది.
Okay ma'am. Okay ma'am.
ఈ సీడ్ని ఎండబెట్టేసి దాన్ని ఆ పప్పు మనకు పప్పు బయట దొరుకుతుంది మనకు డ్రై ఫ్రూట్ షాప్స్లో, దాన్ని పౌడర్ చేసేసుకొని ఆ పౌడర్ని నేను మిల్క్లో కలుపుకొని తాగమంటుంటాను.
Okay ma'am. Yes ma'am.
కొంతమందికి నరాల బలహీనత ఉంటే, ఆ నరాల బలహీనత కానీ మోకాళ్ళ నొప్పులు కానీ జాయింట్ పెయిన్స్ కానీ ఉంటే ఆ విత్తనాలు చాలా యూస్ఫుల్ ఉంటాయి అన్నమాట.
Ma'am. Okay ma'am.
So ఇలాగా మనం కట్ చేసేసుకొని మంచిగా ఇలా టూ పీసెస్ లాగా కట్ చేసేసుకుంటాము. సో దాంట్లోకి మనం అనుకున్న జ్యూస్ చేసేసుకుంటే, నేనేమంటుంటే తినండి, ఈ పౌడర్ని కలిపేసుకొని తింటే మంచిది. సో ఇలా కట్ చేసేసుకొని మంచిగా చాలా ఇష్టప ఈ పిల్లలు ఇలాగే తినడం ఇష్టపడతారు. కొన్ని Chia seeds chia సీడ్స్ని మనం ఇలాగ జస్ట్ చూడడానికి చూడండి ఎంత బాగుంటాయో.
Okay ma'am. Okay ma'am. Yes ma'am.
Chia seeds నానబెట్టి తినొచ్చు, ఇలా డ్రై ఇలా నార్మల్ కూడా తినేసేయచ్చు. ఎస్పెషల్లీ ఈ పౌడర్, ఈ పౌడర్ కూడా ఎక్కువ లేకుండా జస్ట్ మనం వేసి వేసినట్టు ఉండాలి.
Okay ma'am.
ఒక జస్ట్ పావు స్పూన్ అంత వేసేసుకొని ఇలాగా చియా సీడ్స్తో మనం మస్క్ మెలన్ని కట్ చేసుకొని కొద్దిగా జీరా సోంపు పౌడర్ని ఇలా కళ్ళు జల్లుకొని పిల్లల్ని కానీ పెద్దవాళ్ళు కానీ సమ్మర్లో స్పెషల్లీ తీసుకోవడం వల్ల సమ్మర్ నుంచి వచ్చే సమస్యలతో పాటు I related issues అనేది పెద్దవాళ్ళలో కెటరాక్ట్ సమస్యతో చాలామంది ఇబ్బంది పడుతున్నారండి. వాళ్ళలో అంటే అదొక పెద్ద సమస్య, అదే క్యూర్ అవుతుందంటే చిన్న చిన్న ఐ సమస్యలు అనేవి చాలా ఈజీగా అయిపోతాయి. ఇది చేసుకుంటూ కొద్దిగా I rotations చేసుకుంటూ సాయంత్రం పడుకుంటే ముందు త్రాటక క్రియ అనేది చాలా ఇంపార్టెంట్. అది చేసుకుంటే కాన్సన్ట్రేషన్ లెవెల్స్ పెరుగుతాయి, స్ట్రెస్ లెవెల్స్ కంట్రోల్ అవుతాయి. ఐ సమస్య అనేది మనం స్పాన్ ఆఫ్ సెవెన్ డేస్లో రిజల్ట్స్ చూడొచ్చు. అంత మంచి ఎఫెక్టివ్ థెరపీ అది త్రాటక థెరపీ. దాంతోపాటు ఈ ఫ్రూట్స్ తీసుకుంటే ఎఫెక్టివ్గా మంచిగా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. అండ్ ప్రపంచాన్ని అందమైన కళ్ళతో హ్యాపీగా భేషుగ్గా అంటే మీ జీవితంలో ఎలాంటి సమస్య రాకుండా ధైర్యంగా కూడా మనం హ్యాపీగా లీడ్ చేయొచ్చు ఇలాంటి మంచి ఇవన్నీ ఫాలో అవ్వడం వల్ల.
నిజంగా మేడం ఈరోజు అయితే మన ప్రేక్షకులు అంటే ఇది కలర్ఫుల్గా కూడా ఉంది, చూస్తారు కదా మీరు కూడా. ఇలా రెగ్యులర్గా మీరు ఇలా తీసుకోవడం వల్ల షూర్గా మీ ఐ ప్రాబ్లం నుంచి అయితే మీరు బయటపడవచ్చు. కళ్ళద్దాలు లేని కంటి చూపు అయితే మెరుగైన కంటి చూపును అయితే మీరు పొందవచ్చు. కంపల్సరీ ఇది రెగ్యులర్గా పాటించండి. మీ ఐసైట్ అంటే మీ విజన్ ఇంక్రీజ్ చేసుకుంటారని ఆశిస్తాను మేడం. ఈరోజు ఇంత మంచి రెమెడీ మన ప్రేక్షకులకు తెలియజేసినందుకు thank you.
నమస్తే.